ఎన్నో విషయాలు అటు భక్తి పరంగా, ఇటు రాజకీయ పరంగా, ఆస్ట్రాలజీ పరంగా చాలా విషయాలు మనం మన ఛానల్లో మాట్లాడుకుంటూ ఉంటాం. అయితే మాసం మారింది అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు చాలా వరకు చూసేది రాశి ఫలాలు. ఇక మేషరాశి మొదలు మీనరాశి వరకు వివిధ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే ఏం చేయాలి, ఎలాంటి మంత్రాన్ని ఉపదేశించాలి, లేదా ఎలాంటి మంత్రోచ్చారణ వలన మనకి లాభాలు కలుగుతాయి, ఈ విషయాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం రఘుప్రియ.
నమస్తే.
రఘుప్రియ గారు, ఇక తదుపరి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి జూలై మాసం ఏ విధంగా ఉంది చెప్పండి.
ఈ కర్కాటక రాశిలో ఆ పునర్వసు నాలుగో పాదము, పుష్యమి, ఆశ్లేష నాలుగు పాదాలు నాలుగు పాదాలుగా వచ్చింది. అయితే ఈ నెలలో వీళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. అనుకున్న పనులన్నీ విజయం సాధిస్తారు. ఆ అన్ని వైపుల నుంచి వీళ్ళకి ఆదాయం వస్తూ ఉంటుంది.
ఓకే.
ఆ అవసరానికి సరి అయిన టైంలో వాళ్ళు క్రిటికల్గా ఉన్న పొజిషన్లో ధన సహాయం వస్తుంది. ఆ తర్వాత వ్యాపారులకి అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. చిన్ననాటి మిత్రులను కలుసుకునే అవకాశం ఉంది. బంధుమిత్రులతో శుభకార్యాలకు హాజరవుతారు.
ఓ
ఆ తరువాత ఫైనాన్స్ వ్యాపారులకు ఆశించిన లాభాలు పొందుతారు.
ఓకే.
ఫైనాన్స్ విషయాల్లో కనుక వీళ్ళు అనుకున్న దానికన్నా ఎక్కువ లాభాలు పొందే అవకాశం ఉంది. తర్వాత కుటుంబ వాతావరణం ఉత్సాహంగా ఉంటుంది. ప్రయాణాల్లో ఆర్థిక లాభాలు వస్తాయి. ఆ స్థిరాస్తి క్రయ విక్రయాలు లాభాలు వస్తాయి. ఏదైనా అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా ఈ మాసం వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంది.
కొనాలనుకున్నా అనుకూలంగా ఉంటుంది. రైట్.
సంతాన పరంగా వీళ్ళు శుభవార్తలు వింటారు.
ఓకే.
ఆరోగ్యపరంగా సూచన ఏంటంటే శ్రద్ధ తీసుకోవాలి. ఆరోగ్యపరంగా కొంచెం డిస్టర్బెన్స్ కలిగించేటట్టుగా కనబడుతోంది, శ్రద్ధ వహించాలి ద్వితీయార్థంలో.
ఓకే.
దీనికి పరిహారంగా ఏం చేయాలంటే నవగ్రహ ప్రదక్షిణ చేయాలి.
చెప్పండి. ఓకే.
చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. తర్వాత ఆ గోమాతకి ఐశ్వర్య కాళీ సమేతంగా ఏదైనా ఒక పండుని కానీ, అమ్మవారికి ఎర్రని పువ్వులు పెడతాము, గోమాతకి ఏదైనా ఒక పండు కానీ, ఆకుకూరలు కానీ, లేదా ఉడికించిన శనగలు కానీ, ఇలాంటి పదార్థాలు ఏమైనా గోమాతకు తినిపించి ఐదు ప్రదక్షిణాలు చేసుకుంటే కనుక వీళ్ళు మంచి ఫలితాలని పొందే అవకాశం కనపడుతోంది.
ఓకే.
ఇది ఎంత ప్రత్యేకంగా పెద్దగా ఏమీ లేకపోయినా అన్నీ బానే ఉన్నాయి. చిన్న పరిహారాలు.
అయితే ఒక నాకు ఒక డౌట్ వచ్చింది రఘుప్రియ గారు.
చెప్పండి చెప్పండి.
యాక్చువల్గా ఇప్పుడు మనం జూలై మాసానికి సంబంధించి మాట్లాడుతున్నాం కదా, ఆ శుభకార్యాలు అన్నారు కదా, అసలు శుభకార్యాలే ఉండవు కదా, ఎందుకు ఆ వర్డ్ ఎందుకు చెప్పాల్సి వచ్చింది అని అంటే ఆషాఢ మాసం వస్తుంది కదా,
శుభకార్యాలు ఆ శుభకార్యాలు ఉండవు అంటే ఇప్పుడు మన ఇంట్లో get together, birthday parties, next marriage, wedding parties.
birthday parties లాంటివి. Okay okay.
కొంతమంది ఏం చేస్తుంటారంటే ఏదైనా లాస్ట్ మంత్లో వాళ్ళు పోస్ట్ పోన్ చేసుకున్న ఫంక్షన్ని ఈ ఈ మంత్లో చేసుకోవాలని అనుకుంటారు.
ఓకే.
ఇన్ ఇంటర్నల్గా అంటే పెద్ద శుభకార్యాలుగా కాకుండా, అంటే శాస్త్రోక్తంగా కాకుండా చిన్న చిన్న ఫంక్షన్స్ లాంటివి వాటికి మాత్రం దీనికి తప్పలేదు.
ఓకే. Okay.
Marriage day, ఆహ్, నెక్స్టు షష్టి పూర్తులు అట్లాంటి వాటికి అది పెద్ద ఇది ఉండదు.
ఉమ్, ఉమ్. షష్టి పూర్తి చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఓకే ఓకే అంటే మనకి ఎప్పుడైనా కానీ ఈ జూన్ జూలైలో అసలు ఇది ఉండవు కదా, పెళ్ళిళ్ళకి సంబంధించినవి ముహూర్తాలు ఉండవు.
ఏది? షష్టి పూర్తి ఆల్రెడీ అయిపోయింది కదా మనకి.
అయిపోయింది. ఓకే.
అయిపోయింది పెళ్లి, మళ్ళీ రెండోసారి చేసుకుంటున్నాం.
మళ్ళీ రెండోసారి చేసుకోవడానికి చేసుకోవచ్చు.
అది చేసుకోవచ్చు. దానికి మళ్ళా ప్రత్యేకంగా ముహూర్తం అక్కర్లేదు.
ఓకే.
దానికి ఏంటి పారామీటర్ అంటే మనకి అరవై ఏళ్ళు నిండితే, అరవై ఏళ్ళు మరి ఈ మాసంలో నిండే అనుకోండి, చేసుకోవాలి కదా తప్పకుండా.
ఉమ్, ఉమ్. నిన్నే అనుకోండి చేసుకోవాలి. <laughs> ఓకే, సో అది షష్టి పూర్తి.
అది షష్టి పూర్తి మాసం.
కొంతమంది ఈ షష్టి పూర్తి మీరు ఎలాగ టాపిక్ అన్నారు కాబట్టి ఈ షష్టి పూర్తి అరవై ఏళ్ల వైవాహిక జీవితమా, అరవై ఏళ్ల వయసా?
ఉమ్. ఆ. అరవై ఏళ్ల వయసు.
అరవై ఏళ్ల వయసు.
ఆ భర్తకి అరవై ఏళ్ల వయసు వచ్చినప్పుడు ఆ కుటుంబ సభ్యులందరూ, అంటే మళ్ళీ భార్యకి రావాలంటే మళ్ళీ ఈయనకి పెరుగుతాయి కదా.
ఉమ్, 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 ఉమ్,
సో భర్తని మన పారామీటర్ కాదు, ఇంటి యజమానికి ఆ అరవై ఏళ్ల వయసు రాగానే ఆ మొత్తం అందరూ మనవలు, ముని మనవలు, కోడళ్ళు, కొడుకులు అందరూ కలిసి ముచ్చటగా చేసుకునే అదొక పెళ్లి అన్నమాట.
ఉమ్, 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 ఓకే.
ఆ టైంలో వీళ్ళందరూ ఉండరు కదా, వాళ్ళిద్దరికి వివాహం జరిగిన టైంలో వీళ్ళు ఉండరు కాబట్టి వీళ్ళు మళ్ళా ఆ తల్లిదండ్రులకి వివాహం చేసి ఆ ముచ్చటని కళ్ళారా చూడడం కోసం అని చెప్పి.
ఉమ్, ఓకే, సో చాలా చాలా చక్కటి వివరణ ఇచ్చారు. పనిలో పనిగా మనకి షష్టి పూర్తికి సంబంధించి కూడా మంచి వివరణ ఇ- ఇచ్చారు. సో అదండి విషయం. మొత్తానికి కర్కాటక రాశి వారికి అంతా బాగానే ఉంది. కాస్త ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. అది కూడా సెకండ్ హాఫ్లో కొంచెం అలాంటి సూచనలు కనిపిస్తున్నాయి. పరిహారాలు చెప్పారు. పరిహారాలు తూచా తప్పకుండా పాటిస్తూ వ్యక్తిగత జాతకాల్ని పరిశీలించుకునే ప్రయత్నం చేయండి. ఇంకా పరిహారాలు చాలా నీట్గా చెప్తారు. మీరు ఏం చేయాలి, ఏ రోజు చేయాలి, ఏ దైవానికి పూజిస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఇవన్నీ కూడా క్లారిటీ ఇవ్వటం జరుగుతుంది. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి రాశితో మళ్ళీ కలుస్తాను. నమస్తే.